Tirumala కల్తీ నెయ్యి వ్యవహారంపై ఈడీ రంగంలోకి దిగింది. కుంభకోణంలో రెండు వందల ముప్పై ఐదు కోట్లు హవాలా మార్గాల్లో చేతులు మారినట్లు సిట్ నివేదికపై ఈడీ ఆరా తీసింది. సిట్ నుంచి ఈడీ అధికారులు వివరాలు సేకరించారు. కేసు ఎఫ్ఐఆర్, ముప్పై ఆరు మంది నిందితుల సమాచారం, వారి రిమాండ్ రిపోర్టులు, ఇప్పటివరకు దాఖలు చేసిన అభియోగ పత్రాలు, వివిధ రాష్ట్రాల్లోని హవాలా ఏజెంట్ల ప్రమేయం, వారి పాత్ర తదితర అంశాలపై ఈడీ విశ్లేషిస్తోంది. తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలోకి ఈడీ రంగంలోకి దిగింది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. రవిచంద్,
బలరాం, టీటీడీ కల్తీ లడ్డు వ్యవహారం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనంగా మారుతుంది. ముఖ్యంగా ఈడీ కూడా దీనిపై కన్నేసింది. ఎందుకంటే అక్రమ మార్గంలో రెండు వందల ముప్పై ఐదు కోట్ల విలువైన ఈ కుంభకోణంలో హవాలా మార్గాల ద్వారా భారీ ఎత్తున సొమ్ము చేతులు మారిందనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. సిట్టు కూడా నిగ్గు తేల్చింది. సిట్టు దర్యాప్తున ఆధారంగా ఈడీ కూడా రంగంలో దిగింది. మొత్తం కూడా ఈ కేసుకు సంబంధించి ముప్పై ఆరు మంది నిందితుల సమాచారాన్ని మొత్తం ఈడీ సేకరించింది. ఎందుకంటే ఇక్కడ కీలకంగా రెండు వందల ముప్పై ఐదు కోట్ల విలువైన ఈ కుంభకోణంలో భారీ ఎత్తున నగదు చేతులు మారింది, హవాలా మార్గాల వివిధ ప్రాంతాలకు వెళ్ళిందని ఈడీ నిర్ధారణకు వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఎవరైతే బోలే బాబా డైరీకి సంబంధించిన ఎవరైతే డైరెక్టర్స్ ఉన్నారో వారిని పొమిల్ జైన్, విపిన్ జైన్లు ఈ అక్రమాల కోసం భారీ ఎత్తున విజయవాడ, చెన్నై, హైదరాబాద్, గుజరాత్, ఢిల్లీ, గ్వాలియర్ తదితర ప్రాంతాల్లో పలువురు హవాలా ఏజెంట్ల ద్వారా మొత్తం రూటింగ్ చేశారు. ఆ రూటింగ్ మొత్తం కూడా సిట్టు దర్యాప్తు తేలింది. హవాలా ద్వారా ఎంత మొత్తం చెల్లించారు సిట్టు దర్యాప్తులో తెలిసింది కాకుండా ఇంకా ఎవరికైనా హవాలా చెల్లించారా, నాటి పాలక మండలి సంబంధించిన వారు ఉన్నతాధికారులు ఎవరై ఉన్నారు, ఏమైనా సొత్తు అందిందా అనేది కూడా ఈడీ దర్యాప్తులో బట్టబయలయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. టీటీడీకి నెయ్యి సరఫరా టెండర్ లభించేలా చేసినందుకు నాటి పాలక మండలి చైర్మన్ సుబ్బారెడ్డి పిఏ చిన్నప్పకు Premier Agri Foods M D Jaganmohan Gupta ద్వారా యాభై లక్షల చెల్లించినట్టు కూడా సిట్టు దర్యాప్తులో తేలింది. ఈ మొత్తానికి దీని వరకే పరిమితమయ్యారా, ఇంకా లావాదేవీలు ఏమన్నా ఉన్నాయా, ఇంకెక్కడెక్కడ రూటింగ్ జరిగింది తదితర అంశాలకు సంబంధించి కూడా ఈడీ దర్యాప్తులో తేలే అవకాశం ఉంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో ఎక్కడెక్కడ వీరు ఆస్తులు కొన్నారు, అందుకు అవసరమైన నగదు ఎక్కడ నుంచి సమకూరింది అనే వివరాలు గుట్టురట్టు చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సిట్టు విచారణలో భాగంగా బయటికి రాని అనేక అంశాలు ఈడీ దర్యాప్తులో వెలుగులోకి రావచ్చని కూడా భావిస్తున్నారు. మొత్తానికి ఈ అంశం చాలా కీలకంగా మారుతుంది. సుప్రీంకోర్టు ఆదేశాలతో సిట్ దర్యాప్తు అయితే చేసింది. సిట్ దర్యాప్తులో ఇప్పుడే కీలకమైన సిట్ నివేదిక కూడా రావడం జరిగింది. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ లో గత వారం రోజుల నుంచి కూడా వాదోపవాదాలు అయితే జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈడీ రంగంలో దిగటం కొంత ఆసక్తికరమైన పరిణామంగా కనిపిస్తుంది. ఏవైతే ఈ అక్రమ సొమ్ము మొత్తం కూడా ఎక్కడికి చేరింది, ఏ విధంగా ఈ అక్రమాలకి మూలంగా ఉంది అని తదితర అంశాలకు సంబంధించి కీలకమైన అంశాలు ఈడీ దర్యాప్తులో తేలే అవకాశం ఉంది.
Ravichand
వీరే కాకుండా వీరు వెనక ఎవరున్నారు, రూటింగ్ హవాలా ఏజెంట్లు ఎవరు, ఎవరికి చేరింది ఈ ఈ ధనమంతా కూడా అక్రమాల ద్వారా వచ్చిన ధనమంతా రూటింగ్ ద్వారా అల్టిమేట్ గా ఎవరు లబ్ధిదారుడు అనేది కూడా తేలే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
రవిచంద్ అంటే ఈడీ రంగంలోకి దిగడంతో ఈడీ విచారణ స్టైల్ ఏ రకంగా ఉండబోతోంది? ఎవరెవరిని విచారించే అవకాశాలు ఉన్నాయి? అంటే ఎక్కడి నుంచి మొదలవుతుంది, ఎక్కడి వరకు వెళ్లే అవకాశాలు ఉంటాయి ఇవి?
అంటే ముఖ్యంగా మనకి ఇక్కడ ప్రధానంగా కనిపిస్తున్నారు బోలే బాబా డైరీ డైరెక్టర్స్, వీరి దగ్గర స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. పొమిల్ జైన్, విపిన్ జైన్లు ఈ అక్రమాలకి కారణంగా మనకి కనిపిస్తున్నారు. ఎందుకంటే ఆనాడు కాంట్రాక్ట్ అంతా కూడా నెయ్యి వీరికే ఇవ్వడం జరిగింది. కానీ వీరి అసలు నెయ్యి వీరి దగ్గర వీరి దగ్గర డైరీ లేదు, ఏమీ లేదు, ఒక చుక్క పాలు కూడా లేవు. వివిధ డైరీల పేరుతో ఒక రసాయనాలతో వీరంతా కూడా నెయ్యి తయారు చేశారని ఇప్పటికే సిట్టు దర్యాప్తులో చేరిన పరిస్థితి ఉంది. ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. మొత్తం కూడా ఇప్పుడు వరకు కూడా సిట్టు చేసిన వాటిలో మొత్తం కూడా ముప్పై ఆరు మంది ఎఫ్ఐఆర్ ఎదుర్కొంటున్నారు. వారందరినీ సున్నితంగా పరిశీలించే అవకాశం ఉంది. ఎందుకంటే ఎక్కడి నుంచి అమౌంట్ ఉంది, ఇప్పుడు ప్రధానంగా సుబ్బారెడ్డి పిఏ అప్పన్న దగ్గర మనకు ప్రధానంగా కనిపిస్తుంది. అక్కడ ఒక యాభై లక్షలు ఎండి ఏదైతే Premier Agri Foods M D Jaganmohan Gupta హవాలా మార్గాల్లో యాభై లక్షలు చెల్లించినట్టు సిట్టు దర్యాప్తులో చేరింది. ఈ నేపథ్యంలో అక్కడి నుంచి ప్రధానంగా అక్కడ కూడా కొంత కీలకంగా ఏదైతే ఈడీ దర్యాప్తు చేసే అవకాశం కనిపిస్తుంది. మొత్తం ఎందుకంటే ఈ ముప్పై ఆరు మంది అకౌంట్స్ ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఆస్తులు ఏమైనా కొన్నారో మొత్తం కూడా వారు వెలికి తీస్తారు. ఆస్తులకి ఏ విధంగా డబ్బు సమకూర్చారు, ఏ విధంగా హవాలా రూటింగ్ చేశారు అల్టిమేట్ గా, ఎందుకంటే ఈ డబ్బులని రెండు వందల యాభై కోట్లు కూడా ఎక్కడెక్కడికి వెళ్ళి అల్టిమేట్ గా లబ్ధిదారుడు ఎవరు, ఫైనల్ లబ్ధిదారుడు ఎవరో కూడా తేల్చే అవకాశం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఏది ఏమైనా ఈడీ అంటే కొంత కీలకంగా ఉంటుంది. మొత్తం కూడా రూట్స్ అన్ని కూడా తెలుసుకునే అవకాశం ఉంది.
Okay,
ఎక్కడ ప్రారంభమైంది, ఎక్కడ ఎండ్ అవుతుందో కూడా వారు ఆ కీలకంగా ఈడీ దర్యాప్తు చేసే అవకాశం కనిపిస్తుంది. బలరాం.
right, thank you Ravichand.